మన ఇంటికి ఒక గెస్ట్ అనుకోకుండా వచ్చాడు అనుకోండి, మన ఇక్కడ వస్తువులు అక్కడే ఉంటాయి. మనం తినే ఆహారం కూడా రోజు తినే మామూలుగా తొక్కో లేకుంటే ఏదో ఒక మామూలు కర్రీతోనో ఇట్లా రకరకాల వాటితోని మన మెయింటెనెన్స్ అనేది మామూలుగా మనం సాధారణంగా ఎలా ఉంటాం అలా ఉంటాం. అదే ఒక అతిథి మనకు రేపో మాపో వస్తానని ఫోన్ చేసి అనుకోండి, మనం కొంచెం నీట్నెస్ మెయింటైన్ చేస్తాం. చారు కొంచెం నీట్గా ఉంటాం. వచ్చిన వానికి కొంచెం భోజనానికి వాడి వానికి రకరకాల వానికి ఏం వెరైటీలు వస్తాయో ఆ వెరైటీలు చేసి మనం ముందర పెట్టి మనం తినేటట్టు మనం కూడా అందరం కూర్చొని మాట్లాడుకుంటే కబుర్లు చెప్పుకుంటే అంటే సాధారణంగా ఇవి జరుగుతూనే ఉంటాయి. మొన్న కొంతమంది అధికార పార్టీ ముఖ్య నేతలు మరియు మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి కూడా గురుకులాలకు పోయి మేము ముందే వస్తామని చెప్పి అక్కడ పోయి భోజనం చేసి వాళ్ళతో కలిసి మాట్లాడి వాళ్ళ కష్ట సుఖాలు అడిగి తెలుసుకొని వచ్చారు. సంతోషం. ముందే చెప్తే వాళ్ళన్నీ అడ్వాన్స్గా ప్రిపేర్ అయి ఉంటారు. పిల్లల్ని కూడా ఏం మాట్లాడనియరు, జనరల్గా జరుగుతుంది అన్నట్టు. అదే నువ్వు అనుకోకుండా పోతే అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ వ్యవహారం ఎలా ఉంది, మరి వాళ్ళకి సరైన సమయానికి బుక్కులు ఇస్తున్నారా, ఇలా ఆహారం సరిగ్గా పెడుతున్నారా, నాణ్యమైన ఆహారం పెడుతున్నారా లేరా అనేది తెలుస్తుంది అనేది నా వాదన. అయితే చాలా రోజుల సంధి ఈ గురుకులాలలో కొంచెం ఆ నాణ్యత లేని ఆహారంతో పిల్లలు చాలా అవస్థపడుతున్నారు. మేము కొన్ని రోజుల క్రితం, అంటే ఈ గవర్నమెంట్ కాదు, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్, ఇంతకుముందు నా గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ గురుకులాలు పెట్టినప్పుడు చాలాసార్లు మేము అక్కడ మా పిల్లలు చదువుకునేవాళ్ళు. చదువుకుంటూ ఉంటే మేము హాస్టల్కి వెళ్ళి పేరెంట్స్ అందరం చాలాసార్లు కంప్లైంట్ చేసాం ప్రిన్సిపాల్కి. ఆ ప్రిన్సిపాల్ ఏమన్నాడంటే మాకేం సంబంధం లేదు అని చెప్పారు. ఎంఈఓ గారిని సంప్రదించాం, ఆయన కూడా మాకేం సంబంధం లేదు, అసలు మాకు ఇక్కడ ఒక గురుకులం ఉన్న సంగతి కూడా తెలియదు, మా గురుకులాలతో ఏం సంబంధం ఉండదని చెప్పారు. ఆర్డీఓ కంప్లైంట్ చేసాం, ఎంఆర్ఓ కంప్లైంట్ చేసాం, ఆఖరి పోలీస్ స్టేషన్ ముందర పోయి కూర్చున్నాం. పిల్లలకు సరైన ఆహారం పెట్టడం లేదు, ఆహారం బాగాలేదు, క్వాలిటీ ఇవ్వడం లేదు, వాళ్ళకు పుస్తకాలు లేవు, అప్పుడు చదువుకోవడానికి విద్య సరిగ్గా లేదు, సరైన ఉపాధ్యాయులు లేరు, ఇన్ఛార్జి ప్రిన్సిపాల్ ఉండేవారు, ఇన్ఛార్జ్ టీచర్లు ఉండేవాళ్ళు, సరైన ప్రిన్సిపాల్ టీచర్లు లేరు, ఇట్లా రకరకాల అసౌకర్యాలు ఉన్నాయని చెప్పి మేము పోయిన భవనాలు కూడా సరిగ్గా ఉండేటివి కాదు, ఇలా వాటర్ ఫెసిలిటీస్ ఉండేవి కాదు, బాత్రూమ్ ఉండేటివి కాదు. ఇట్లా రకరకాల కారణాలతోని మేము పోలీస్ స్టేషన్ ముందర పోయి కొన్ని ఒకరోజు ధర్నా చేసాం, వాళ్ళు తీసుకుపోయి ఆహారం చూపించాము. రోడ్డు మీద ధర్నా చేస్తే మా మీద కేసు కూడా పెట్టిండు, అంటే పోలీస్ స్టేషన్ మామూలు కేసులు పెట్టిండు. అయితే బెదిరించారు మమ్మల్ని, ఎందుకు ఇట్లా ధర్నా చేస్తారు, మీరు ఏమంటే మంత్రి గారితో మాట్లాడుకోండి, ఇక్కడ శాంతికంగా మన మంత్రి ఉన్నారు కదా అని చెప్పి మంత్రి గారి దగ్గరికి ఇలా చెప్పారు. ఆ రకంగా చూసినాక మంత్రి గారు పోయి మంత్రి గారి దగ్గరికి పోయి మంత్రి గారి దగ్గర మాట్లాడినాం.
ఒక ఐదుగురం పేరెంట్స్ పోయి ఇట్లా సంగతి సార్ ఇది ప్రాబ్లం ఇట్లా అంటే ఆయన అక్కడ ఆ గురుకులాల ఇన్ఛార్జ్ ఎవరు, సెక్రటరీ సెక్రటరీ ఫోన్ చేసి ఇట్లా సంగతి అని చెప్తే ఆ సెక్రటరీ కూడా ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆ వ్యవస్థ అనేది మారలేదు. ఎన్నిసార్లు మేము చెప్పినాం, మంత్రి గారికి చెప్పినాం, అక్కడ సెక్రటరీ చెప్పినా కూడా వ్యవస్థ అనేది మారలేదు. ముఖ్యమంత్రి ద్వారానే డైరెక్ట్గా మారుతుందట వ్యవస్థ. ముఖ్యమంత్రి నుండి డైరెక్ట్ ఒక పాయింట్ ఉంటుంది, అంటే ఆ పాయింట్ నుండి కరెక్ట్గా కిందికి గురుకులాల కనెక్టివిటీ ఉండేది. అంటే ఆయన ఏది ఆ మధ్యలో మనిషి ఏది చెప్తాడో, ఆ మధ్యలో ఉన్నటువంటి మనిషి ఏదైతే చేస్తాడో అదే ఆ అదే వచ్చేది. అయితే ఒక కొత్త ప్రిన్సిపల్ వచ్చింది ఒకసారి ఇక్కడ దగ్గర ఒక గురుకులంలో. ఒక ప్రాబ్లం ఏంటంటే అక్కడ కొత్త ప్రిన్సిపల్ వచ్చినప్పుడు ఏమన్నారంటే ఈ గుడ్డులలో క్వాలిటీ లేదు, ఈ పంపించిన ధాన్యం మీ పంచే ఆహారంలో మీ పంపించే ఆహారంలో క్వాలిటీ లేదని ఆ మేడం ఏం చేసిందంటే కొత్తగా వచ్చింది వెనుక పంపించేసింది. వెనుక పంపిస్తే మళ్ళీ గంట రెండు గంటల తర్వాత అదే ఆహారం వచ్చింది. నాకు రెండు మూడు ఫోన్లు వచ్చినాయి. అంటే ఆ మెయింటెనెన్స్ అనేది ఏ స్థాయిలో ఆ ప్రిన్సిపల్ కూడా కొత్తగా వచ్చిన ప్రిన్సిపల్, ఇంత ఇన్ఛార్జ్ కొత్త ప్రిన్సిపల్ వచ్చింది, మేడం వచ్చింది. ఆ మేడం ఏం చేసిందంటే కొంచెం నాణ్యత లేవు, ఇవి కరెక్ట్గా లేవు, వీటిని వెనక పంపించేసింది. ఆ ట్రాలీ ట్రాలీలో వచ్చిన సరుకుల్ని ఏవి క్వాలిటీ సరిగ్గా లేవు, మరి మంచిగా లేవు, గుడ్లు కూడా బాగాలేవు అని. అయితే పంపిస్తే మళ్ళీ కొద్దిగా అయిన తర్వాత రెండు మూడు ఫోన్లు వచ్చిన తర్వాత ఆమె వాటితోనే సర్దుకుపోవాల్సి వచ్చింది. పరిస్థితి మారాలంటే, ఒక వ్యవస్థ మారాలంటే ఖచ్చితమైన ప్రణాళికతోని ప్లానింగ్తోని ఆ వ్యవస్థను మార్చేటటువంటి ఒక నియమ నిబంధనలతోని దాన్ని మెయింటైన్ చేస్తే అది మారుతుంది. అంతేగాని ఒక్కరోజు వచ్చి సాంప్రదాయబద్ధంగా మేము రేపు వస్తాం, మాకు పరమాన్నం పెట్టు, చికెన్ పెట్టు, మటన్ పెట్టు అంటే మీరు ఒకరోజు వస్తే ఆ రోజు ఆ గురుకులాలు అన్ని గురుకులాల్లో మంచి అన్నమే పెడతారు, మామూలు రోజు పురుగులు పట్టింది పెడతారు. ఇది కూడా గమనించాలి. అంటే నేను ఏమంటానంటే అక్కడ ఉండేటటువంటి ఆహారంలో నాణ్యత పెంచండి. ఒకవేళ పెంచకుంటే అక్కడ ఎవరైనా ఏ గురుకుల తప్పు జరిగితే ప్రతి గురుకులం పైన ఒక ఇన్ఛార్జ్ అనేది, జిల్లా స్థాయిలో ఒక ఇన్ఛార్జ్ అనేది ఒకటి ఉండాలి. అలానే సెక్రటరీ నుండి రావాలంటే చాలా కష్టం. అందుకే ప్రతి జిల్లాలో ఒక ఇన్ఛార్జ్, గురుకులం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదా, దానిలో ఒక ఇన్ఛార్జ్ పెడితే ప్రతి గురుకులం నాలుగు గురుకులాలు ఐదు గురుకులాలు, ప్రతి జిల్లాకు ఎన్ని గురుకులాలు ఐదు జిల్లాల పైన ఇన్ఛార్జ్ ఉండాలి. ప్రతి ప్రిన్సిపల్ పర్మనెంట్ పర్మనెంట్ ప్రిన్సిపల్ ఉండాలి. తాత్కాలిక ప్రిన్సిపల్ చేయబట్టే ఆ గురుకులాలు ఆ విధంగా తయారైనాయి. అట్లే వాటికి పక్క భవనాలు ఉండాలి. అన్ని గురుకులాలు ఒకటే గూటి కింద ఉండాలి. ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఇట్లా కాకుండా వర్గీకరణ కాకుండా గురుకులం గురుకులం అంటే గురుకులం, ఆ ఊరి పేరు మీద బాయ్స్ గురుకులం, గర్ల్ గర్ల్స్దా ఇట్లా ఉండాలి. అంతేగాని దాని కుల వివక్ష, దానికి అట్లా అందరికీ నాణ్యమైన విద్య, నాణ్యమైన ఆహారం, మీరు ఏ వస్తువులు ఇస్తారో పెన్నులు, పెన్సిళ్ళు, బల్పాలు, చక్రాలు, అట్లనే సిబ్బంది, పర్మనెంట్ సిబ్బంది ఉండాలి. టీచర్లు వంట చేసే వాళ్ళు వాళ్ళు వీళ్ళు పర్మనెంట్ లేకపోయినా మంచిగా, టీచర్లు మాత్రం ఖచ్చితంగా, స్టాఫ్ మాత్రం ఖచ్చితంగా పర్మనెంట్ సిబ్బంది ఉంటే గురుకుల వ్యవస్థ బాగుంటుంది. దాని ద్వారా విద్యా వ్యవస్థ బాగుపడుతుంది. అంతేగాని చేసే పని ఒకరోజు వచ్చి భోజనం చేసిపోతే ఆ వ్యవస్థ బాగుపడదు. అట్లనే గురుకులాలు కాకుండా ఇంకా దానికి సంబంధించిన కాలేజీలు, అనుబంధ డిగ్రీ కాలేజీలు, ఇంటర్ కాలేజీలు అన్నిటిపైన అజమాయిషి మంచితనంతో అన్నిటినీ మంచి విద్యను అందించాలనేది నా కోరిక. అందుకే విద్యా వ్యవస్థను బాగుపరిస్తేనే ప్రపంచం, రాష్ట్రం, దేశం అన్నీ బాగుపడతాయి అనేది అభిలాష. ఇంకొక విషయం చెప్పన్నా, ఈ భారతదేశంలో ఎక్కువ పాఠశాలలు కట్టిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. విద్యా వ్యవస్థను మంచిగా చేసింది, కానీ ఈ మధ్యలో కొంచెం దానికి కూడా ఏమైందో తెలియదు. చాలా ఎక్కువ పాఠశాలలు కట్టింది మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఎంప్లాయీస్, అంటే రిటైర్మెంట్ స్థాయిలో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్నారు. గవర్నమెంట్ హాస్టల్లో, స్కూళ్ళలో చదువుకొని చాలా కష్టపడి చదువుకొని ఈరోజు ఎంప్లాయీలు అయినారు. ఆ వ్యవస్థను కాపాడాల్సిన బాధ్యత అందరిపైన ఉన్నది కాబట్టి కంపల్సరీ విద్యా వ్యవస్థ అనేది దాని మీద విద్య, దానికి ఒక మంత్రి, అట్లా విద్యాలయాల పైన, ఈ గురుకులాల పైన పదిహేను రోజులకు నెలకు ఒకసారి సమీక్ష జరిపి విద్యా వ్యవస్థను బాగు చేయాలనేది నా కోరిక, అభిలాష. దీన్ని తప్పకుండా మంత్రుల కానీ, మంత్రుల వారికి కన్నా, కనీసం ఎమ్మెల్యే వారికన్నా ఈ వీడియోని చేరవేస్తారని నా ఆశ. Thank you for watching. Please citizen Srinanna YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.